తెలంగాణలో ఆపరేషన్ ముస్కాన్ పేరిట పోలీసులు చేపట్టిన చర్యలు పెద్ద విజయం సాధించాయి. ఈ ఆపరేషన్ లో ఏడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది చిన్నారులను రక్షించారు. వీరిలో ఏడు వేల నూట నలభై తొమ్మిది మంది బాలురు, ఐదు వందల ఇరవై తొమ్మిది బాలికలు ఉన్నారు. ఈ వివరాలను Women Safety Wing D G Charu Sinha మీడియాకు వెల్లడించారు. రక్షించిన చిన్నారుల్లో ఎక్కువ మంది మధ్యప్రదేశ్ మరియు రాజస్థాన్ రాష్ట్రాలకు చెందినవారు. ఆ రెండు రాష్ట్రాల నుంచే మూడు వేల ఏడు వందల ఎనభై మూడు మంది చిన్నారులు ఉన్నారు. అంతేకాదు, నలుగురు చిన్నారులు నేపాల్ దేశానికి చెందిన వారుగా గుర్తించారు. రక్షించిన పిల్లల్లో ఆరు వేల ఏడు వందల పద్దెనిమిది మంది బాల కార్మికులు, మూడు వందల యాభై ఏడు మంది వీధి పిల్లలు, నలభై రెండు మంది భిక్షాటనలో ఉన్నవారు మరియు ఐదు వందల యాభై తొమ్మిది మంది ఇతర పనుల్లో ఉన్నట్లు గుర్తించారు. పదిహేడు వందల పదమూడు ఎఫ్ఐఆర్లు నమోదు కాగా పదిహేడు వందల పద్దెనిమిది మందిని అరెస్ట్ చేసినట్లు చెప్పారు. ఈ ఆపరేషన్ లో ఆరు వేల ఐదు వందల తొంభై మూడు మంది పిల్లలను వారి తల్లిదండ్రుల వద్దకు, మిగిలిన వెయ్యి నలభై తొమ్మిది మంది పిల్లలను రెవెన్యూ రెస్క్యూ హోంలకు తరలించారు. ఈ గొప్ప కార్యక్రమం జూలై ఒకటి నుంచి ముప్పై ఒకటి మధ్య police, labour, education, child protection, revenue మరియు చైల్డ్ వెల్ఫేర్ శాఖల సమన్వయంతో నిర్వహించడం జరిగింది. జగిత్యాల జిల్లాలో ఆపరేషన్ ముస్కాన్ విజయవంతంగా సాగిందని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. ప్రతి సబ్ డివిజన్ కి ఒక సబ్ ఇన్స్పెక్టర్, ముగ్గురు కానిస్టేబుల్స్, ఒక మహిళా కానిస్టేబుల్ ను ప్రత్యేకంగా నియమించారని చెప్పారు. జూలై నెలంతా విస్తృత తనిఖీలు నిర్వహించి ముప్పై ఆరు మంది బాల కార్మికులను గుర్తించి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరుపరిచారు. బాలల హక్కులను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, పిల్లలను పనిలో పెట్టే వారిపై కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎక్కడైనా బాల కార్మికులు కనిపించినా, పిల్లలు భయాందోళనలో ఉన్నా వెంటనే డయల్ హండ్రెడ్ కు కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.